ఈసారి ఓడిపోతే మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయను. ఎన్నికలకు ముందు పంజాబ్లో కాంగ్రెస్ సారథి కెప్టెన్ అమరీందర్ సింగ్ చేసిన శపథమిది. అన్నట్లే ఆయన సెంటిమెంట్ అస్త్రం ఫలితం ఇచ్చింది. ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఊరటనిస్తూ ముక్కోణపు పోరులో గెలుపు బావుటా ఎగరేశారు. పంజాబ్ ఓటర్లు అమరీందర్ సింగ్కు అసలు సిసలు పుట్టినరోజు కానుకనందించారు. మొత్తం నూట పదిహేడు స్థానాల్లో కాంగ్రెస్ ఏకంగా డెబ్బై ఏడు సీట్లతో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. అకాలీదళ్ కూటమి కేవలం పద్దెనిమిది సీట్లకే పరిమితమై అధికారానికి దూరమైంది. సంచలనంపై గంపెడాశలు పెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై సీట్లతో రెండో స్థానంలో నిలిచింది.
మినీ సార్వత్రిక సమరాన్ని తలపించిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో దాదాపు అన్ని చోట్ల అధికారంలో ప్రతికూల ఫలితాలే వచ్చాయి. అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ వ్యతిరేక పవనాలు స్పష్టంగా కనిపించాయి. అలానే పదేళ్లుగా పంజాబ్లో అధికారంలో ఉన్న అకాలీదళ్, భాజపా కూటమి హ్యాట్రిక్ ఆశలపై ఓటర్లు నీళ్లు చల్లారు. హోరాహోరీగా సాగిన పోరులో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును తమకు అనుకూలంగా తిప్పుకోవడంలో పూర్తిస్థాయిలో సఫలమైన హస్తం పార్టీ అధికార పీఠం కైవసం చేసుకుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ నావకు కెప్టెన్లా వ్యవహరించిన అమరీందర్ సింగ్ పార్టీని ఒడ్డుకు చేర్చారు. అన్ని సమీకరణలను అనుకూలంగా మలుచుకుంటూ గెలుపు బావుటా ఎగరేశారు. రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు ఎన్నికల్లో విజయం సాధించిన అకాలీదళ్, భాజపా కూటమికి ఈసారి భంగపాటు కలగడానికి కారణాలు కొన్ని స్వయంకృతం కూడా లేకపోలేదు. ప్రతిసారి కాంగ్రెస్తోనే హోరాహోరీ స్థానంలో కొత్తగా వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీని తక్కువ అంచనా వేయడం కొంపముంచింది. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో అనేక ప్రజాకర్షక పథకాల హామీ ఇచ్చినప్పటికీ గెలవలేకపోయారు. ముఖ్యంగా బాదల్ సర్కార్పై అవినీతి, బంధుప్రీతి, అధికార దుర్వినియోగం ఆరోపణలు, వ్యవసాయ రంగ సంక్షోభం బాగా దెబ్బతీశాయి. పంజాబ్లో అన్నదాతలు అరవై వేల కోట్ల రూపాయలకు పైగా అప్పుల్లో కూరుకుపోయినట్లు అంచనాలు ఉండగా దాదాపు ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టు తేలడం బాదల్ సర్కార్ను కుదిపేసింది. ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్న ఆత్మహత్యల్లో అధిక శాతం తీసుకున్న రుణాలు చెల్లించలేక చేసుకున్నవే కావడం ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రస్థాయికి చేర్చింది. అంతేకాకుండా యువత మత్తులో జోగుతుంటే అరికట్టేందుకు పకడ్బందీ చర్యలు తీసుకోవడంలో సర్కారు విఫలమైందనే విమర్శలు వెల్లువెత్తాయి. పాకిస్తాన్ సరిహద్దుల నుంచి భారీగా తరలివస్తున్న డ్రగ్స్ను అడ్డుకోవడంలో మీనమేషాలు లెక్కించారన్న అపప్రద మూటగట్టుకున్నారు. నిరుద్యోగం, రౌడీయిజం, దళితులపై దాడులు వంటి మరికొన్ని అంశాలు ఉండనే ఉన్నాయి. ప్రభుత్వ పథకాల్లో అసలు లబ్ధిదారులను పక్కకు పెట్టి అధికార పార్టీ నేతలు, కార్యకర్తలే దోచుకున్నారన్న ఆరోపణలు చేటు చేశాయి. ఇవన్నీ గ్రహించే అకాలీదళ్ నష్ట నివారణ చర్యలకు దిగింది. ఈసారి మేనిఫెస్టోలో దళితులకు భూమి, పేదలకు ఇళ్లు, పేద బాలికలకు పీహెచ్డీ వరకు ఉచిత విద్య, ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ఉగ్రవాద పీడిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామన్న హామీలను ఓటర్లు లెక్క చేయలేదు.
ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు కెప్టెన్ అమరీందర్ సింగ్ రాజకీయ చతురత, అనుభవం, ఆయన అనుసరించిన విధానాలే కాంగ్రెస్ గెలుపునకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఈసారి కాంగ్రెస్ విజయం సాధించుకుంటే రాజకీయాల నుంచి వైదొలుగుతానని ఎన్నికలకు ముందే ప్రకటించారు. ప్రచార భారమంతా తనపైనే వేసుకుని కలయతిరిగారు. ఏడాది క్రితమే ప్రజాక్షేత్రంలోకి వెళ్లడం మొదలుపెట్టిన కెప్టెన్ నూట పదిహేడు నియోజకవర్గాల్లో ప్రతిరోజు ఒకచోట గడిపి అక్కడి ప్రజలకు చేరువయ్యే యత్నం చేశారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటూ అధికారమిస్తే వాటిని పరిష్కరిస్తానని భరోసా కల్పించారు. ఇదే సమయంలో రాష్ట్రంలో అధికంగా ఉన్న యువ ఓటర్లను ఆకట్టుకునేందుకు కాఫీ విత్ కెప్టెన్ అనే కార్యక్రమానికి రూపకల్పన చేసి నేరుగా యువతతో మమేకమయ్యారు. సామాజిక మాధ్యమాల్లోనూ చురుగ్గా ఉంటూ మెజారిటీ ఓటర్లను తన వైపునకు మళ్లేలా చేసుకోగలిగారు. మరోవైపు విపక్షంలో ఉన్నప్పటికీ శ్రేణులు చేజారకుండా క్షేత్రస్థాయిలో పటిష్ట వ్యూహం అవలంబించారు. స్థానిక నాయకత్వాన్ని విశ్వాసంలోకి తీసుకుంటూ ప్రతి ఒక్కరిలోనూ భవిష్యత్తు పట్ల ఆశావహ దృక్పథాన్ని నింపారు. ప్రత్యర్థికి ఏమాత్రం తీసిపోకుండా, వారి బలాన్ని చూసి బెదిరిపోకుండా చాపు కింద నీరులా తన పని తాను చేసుకుని పోయారు. అంతేకాదు, పాటియాలతో పాటు సీఎం ప్రకాష్ సింగ్ బాదల్ పోటీ చేస్తున్న లాంబీ నియోజకవర్గం నుంచి తాను బరిలోకి దిగి సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్కు మళ్లీ అధికారం కట్టబెట్టి ఓటర్లు కెప్టెన్కు డెబ్బై ఐదవ పుట్టినరోజుకు అపురూపమైన కానుకనే ఇచ్చారు.
ਪਹਿਲੇ ਦਿਨ ਤੋਂ ਕਹਿ ਰਿਹਾ ਸੀ ਕਿ ਪੰਜਾਬੀ ਵੋਟਰ ਇੱਕ ਬਹੁਤ ਸਮਝਦਾਰ ਵੋਟਰ ਹੈ ਔਰ ਉਹ ਜਦੋਂ ਪਾਉਂਦਾ ਹੈ, ਉਹ ਸੋਚ ਸਮਝ ਕੇ ਆਪਣੇ ਭਵਿੱਖ ਬਾਰੇ ਪਾਉਂਦਾ ਹੈ। ਉਹਨਾਂ ਨੂੰ ਪਤਾ ਲੱਗ ਗਿਆ ਕਿ ਆਮ ਆਦਮੀ ਪਾਰਟੀ ਕੋਲ ਪੱਲੇ ਕੁਝ ਨਹੀਂ, ਨਾ ਕੋਈ ਲੀਡਰਸ਼ਿਪ ਹੈ, ਕੁਝ ਵੀ ਨਹੀਂ ਹੈ। He is a summer storm, he came and he's gone.
అదృష్టవశాత్తు ఎన్నికలు సమీపించే కొద్దీ కాంగ్రెస్కు అన్ని శుభశకునాలే కనిపించాయి. కెప్టెన్ అమరీందర్ సింగ్ చాణక్యానికి తోడు మాజీ క్రికెటర్ నవజోత్ సింగ్ సిద్ధూ రాక కలిసి వచ్చిందనే చెప్పాలి. భాజపా నుంచి బయటకు వచ్చిన సిద్ధూ తొలుత ఆప్లో చేరుతాడని ప్రచారం జరిగినా ఓ దశలో సొంత కుంపటి వైపు మొగ్గు చూపాడు. ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో కొత్త పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడం కుదరదని భావించి వ్యూహాత్మకంగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాడు. అమృత్సర్పై నుంచి పట్టున్న సిద్ధూ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించాడు. ప్రచారంలో కూడా కీలక భూమిక పోషించాడు. పంజాబ్ విజయాన్ని రాహుల్ గాంధీకి కానుకగా ఇస్తామని ఎన్నికల ముందు చెప్పిన సిద్ధూ మాట నిలబెట్టుకున్నారు. పంజాబ్ ప్రజలు ధర్మాన్ని గెలిపించారని ఆయన అన్నారు. ఇది ఆరంభమేనని, భవిష్యత్తులో మరింత దూసుకుపోతామని సిద్ధూ ధీమా వ్యక్తం చేశాడు.
मैंने कैप्टन साहब को, राहुल भाई को और प्रियंका जी को एक बात कही थी, this is the revival of the Congress, it's just the beginning. The Congress will revive from here, take energy from Punjab and spread, mark my words. बदले की भावना को पीछे रख के अब पंजाब के हक में लड़ाई लड़नी होगी, निस्वार्थ होकर लड़नी होगी। ये पंजाब जो सबसे ज्यादा परमवीर चक्र जीतता था, ये पंजाब जो महाराजा रंजीत सिंह का गौरव था, ये पंजाब जिसने ग्रीन रेवोल्यूशन लाई थी, ये पंजाब उभरे, इस कर्जे के संकट से उभरे और पंजाब का सम्मान बहाल हो, ये उसी की लड़ाई है। और उस लड़ाई के लिए तत्पर होके हमें एक एजेंडा, एक पॉलिसी से पंजाब को उबारना होगा।
ఈ పరిస్థితుల్లోనే ఢిల్లీ తరహాలో పంజాబ్లోనూ పాగా వేద్దామని భావించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలు గల్లంతు కాక తప్పలేదు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో తొలిసారి పంజాబ్ బరిలో నిలిచి అకాలీదళ్తో సమానంగా నాలుగు స్థానాలు గెలుచుకున్న ఆప్ మరో చరిత్ర సృష్టిస్తుందని భావించారు అంతా. లోక్ ఇన్సాఫ్ పార్టీతో పొత్తు పెట్టుకుని నూట పన్నెండు స్థానాల్లో పోటీ చేసింది. కాంగ్రెస్ ఓటు బ్యాంకును దెబ్బతీసేలా దళితులకు ప్రత్యేక మేనిఫెస్టో ప్రకటించింది. రైతు సమస్యలపైన దృష్టి కేంద్రీకరించింది. అకాలీ కూటమి కాంగ్రెస్ దొందు దొందేనంటూ అన్నదాతను ఆకట్టుకునేలా అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. పంజాబ్లో సింహభాగముండే యువతని ఆకట్టుకునేందుకు పలు పథకాలు ప్రకటించారు. మాదక ద్రవ్యాలు, అవినీతి వ్యతిరేక పోరాటం ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్లింది. ప్రచార సమయంలో పార్టీ ర్యాలీలు, బహిరంగ సభలకు వచ్చిన జనాలను చూసి గెలుపుపై ధీమా పెంచుకున్న ఆ ఫలితాలతో ఒక్కసారిగా డేలా పడిపోయింది. ఎక్కడ తేడా వచ్చిందన్న దానిపై మల్లగుల్లాలు పడుతోంది. మొత్తానికి పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ పంజాబ్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం దర్శనమివ్వబోతోంది. కెప్టెన్ అమరీందర్ సింగ్ సీఎం పీఠమెక్కడం ఖాయమైన ఉప ముఖ్యమంత్రి ఎవరన్న అంశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ జాబితాలో సిద్ధూ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే పాలకులు ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు అనుగుణంగా సాగకపోతే ఓటు అనే అస్త్రం వారిని వెంటాడుతుందని పంజాబ్ అనుభవాలు స్పష్టం చేస్తున్నాయి.